ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు bjp సీనియర్ నాయకులు, హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ ఎన్ రామచంద్రరావు ఉన్నారు. సార్, telangana లో భారీ వర్షాలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో వరదలు, cm revanth reddy కూడా నిన్న వెళ్ళడం జరిగింది. సో ఆయన కేంద్రానికి ఐదు వేల కోట్లు మాకు సహాయం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి కేంద్రానికి విన్నపము. సో మీరు సహాయం చేస్తారా telangana కు?
తప్పకుండా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇవాళ అడుగుతున్నారు. మొన్ననే మన ముఖ్య ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు, ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి హెలికాప్టర్లు పంపిస్తున్నారు, అన్ని రకాలుగా telangana ఆదుకుంటుంది అని చెప్పారు. దాంట్లో సరే ఎంత అవుతుంది ఎంత అవుతుందని ఆ కలెక్టర్స్ వాళ్ళ రిపోర్ట్ మీద నష్టం ఎంత జరిగింది, ఎంత దానికి ఒక పద్ధతి ఉంటుంది. అంటే కొంత షేరు సెంటర్ ఇస్తుంది, కొంత స్టేట్ ఇస్తుంది. వీళ్ళు ఐదు ఐదు వేల కోట్లు అడిగినంత మాత్రాన అక్కడ ఎంత నష్టపోయింది అనే దాని మీద దాని ఆధారంగా తప్పకుండా కేంద్రము ఏ ఏ రాష్ట్రంలో అయినా సరే విపత్తి వచ్చిన సందర్భంగా తప్పకుండా హెల్ప్ చేస్తుంది, సహకారం చేస్తుంది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు స్పందించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అసలు ఒక విధంగా అడగాలంటే ముఖ్యమంత్రి గారే కొద్దిగా ఆలస్యంగా స్పందించారు. చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడం అయితేంది, లేకుంటే రిలీఫ్ యాక్టివిటీస్లో అయితేంది. అదర్వైజ్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో telangana సంబంధించినటువంటి ఒక వరదలకు సంబంధించిన దాంట్లో వెరీ సెన్సిటివ్, మేము దానికి అలర్ట్గా ఉన్నాము. మేము కూడా కేంద్ర ప్రభుత్వం రాజకీయం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వంతో ఇక్కడ ప్రజలకు మేము సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించే అవకాశం ఉందా?
అది జాతీయ విపత్తి ప్ర ప్రకటించడానికి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి.
ఓకే
అది అడగంగానే ప్రకటన చేసే కాదు, దానికి ప్రోటోకాల్స్ ప్రకారం ఫిట్ ఇన్ అయితే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ హుద్ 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 తుఫాన్ వచ్చింది, సునామీ వచ్చింది, లేకుంటే ఇంకా ఏదైనా వరదలు వచ్చింది. వీటన్నిటి మీద ఏంటంటే there is policy, ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం అప్పుడు నేషనల్ డిజాస్టర్ కింద దాన్ని చేస్తారు. ఇప్పుడు నేను ఒక లేమ్యాన్ని, దీన్ని చేయొచ్చు చేస్తారు అనేది నేను చెప్పడానికి వీల్లేదు. అడగటం తప్పేనేది అడుగుతారు, నష్టం పోయింది కాబట్టి. కానీ చేసేటటువంటి పద్ధతులు ఆ ఎన్డీఆర్ఎఫ్ రూల్స్ ప్రకారంగానే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోటోకాల్స్ ప్రకారంగానే ఇది ఒకవేళ నేషనల్ డిజాస్టర్ కింద ఉంటే తప్పకుండా వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు.
ఓకే చంద్రబాబు అడిగితే ఆరు హెలికాప్టర్లు పంపించినారు, రేవంత్ రెడ్డి అడిగితే హెలికాప్టర్ లేవని చెప్పినారు అనేది ఒక చర్చ. ఏం చెప్తారు సార్?
అది అబద్ధం. మేమే చెప్పాము మీకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి హెలికాప్టర్స్ కానీ పంపిస్తామని చెప్పాము. ఇది ములుగు ఏరియాకు, వరంగల్ ఏరియాకు, ఖమ్మం ఏరియాకు హెలికాప్టర్స్ పంపిస్తామని చెప్పినాం. దీంట్లో తప్పుడు నీ నేను అదే చెప్తా ఉన్నాను, ఇటువంటి విపత్తి సమయంలో రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు లేకుండా ప్రజలకు మనం సహకారం చేయాలి, ప్రజలను కాపాడే ప్రయత్నం చేయాలి. మేము అన్ని రకాలుగా telangana కు కేంద్ర ప్రభుత్వము మేము అండగా ఉంటామని చెప్పి చెప్తున్నాం, మేము చెప్తా ఉన్నాం. ప్రధానమంత్రి గారు ఫోన్ చేసిన, ముఖ్య హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసిన దాని అర్థమైంది, we are with the people of Telangana.
Okay, ఇప్పుడు వరదలపై bjp నాయకులు మాట్లాడతలేరు అనేది ఒక telangana లో ఒక చర్చ. ఏం చెప్తారు దీని మీద?
ఇవాళ మీటింగ్లో అంతా మాట్లాడింది అదే కదా.
మాకు ఇవాళ కిషన్ రెడ్డి గారు మీటింగ్లో మాట్లాడాం, నడ్డా గారు మాకే ఫోన్ చేసి చెప్పారు, మీరందరూ కూడా సహాయ కార్యక్రమంలో వెళ్ళిపోండి, మీరందరూ కూడా తిరగాలని చెప్పి చెప్పాం.
ఓకే,
మేము మా ఒక మెంబర్షిప్ లాంచ్ నిన్న ఉండే ఈ వరదలు చేయబట్టి మేము పోస్ట్పోన్ చేసుకున్నాం. ఇంకా అంతకన్నా మాట్లాడే ఈరోజు మీరు చూడండి, మీరు మొత్తం మొత్తం రిలీఫ్ యాక్టివిటీస్లో ఎక్కడ పోయినా మీరు అన్ని జిల్లాల్లో ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, bjp వాళ్ళే ఉన్నారు. మీకు మేము మేము ఈ యొక్క ఇటువంటి సమయంలో మీరు రాజకీయం చేయకుండా ప్రజాసేవ కోసము స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తాం
మీ అధ్యక్షుడు ఖమ్మం వెళ్ళే అవకాశం ఉందా? కిషన్ రెడ్డి గారు ఖమ్మము, మంత్రులు వెళ్ళి, కేంద్ర మంత్రులు వెళ్ళే అవకాశం ఉందా?
తప్పకుండా. ఇప్పుడు మా మా వాళ్ళు ఆల్రెడీ మా టీం వెళ్ళింది అక్కడ. కిషన్ రెడ్డి గారు జేఎం జమ్మూ అండ్ కాశ్మీర్ ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ వెళ్ళి ఆయన రిపోర్ట్ తీసుకుంటుండు, ఆయనకున్న రిపోర్ట్స్ ఉన్నాయి. ఆయన ఇవాళ కూడా ఇక్కడ వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడాడు, అక్కడ ఉన్న అధికారులతోని, ఇక్కడ వచ్చిన కార్యకర్త మా నాయకులతో కూడా మాట్లాడారు. పరిస్థితి ఎట్లా ఉంది తప్పకుండా రేపు ఇవన్నీ అయిన తర్వాత ఆయన జిల్లాలు కూడా అంతా రిపోర్ట్ తెప్పించుకొని అవసరమైతే పోతారు.
ఓకే, ఇప్పుడు telangana లో ముఖ్యంగా మీ పార్టీలో అధ్యక్ష నియామకం ఎప్పుడు, ముహూర్తం ఎప్పుడు అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒక ప్రక్రియ దానికి కూడా ఉంటుంది కదా, మెంబర్షిప్ కంప్లీట్ కావాలి, దాని ఇంటర్నల్ ఎలక్షన్స్ జరగాలి. ఒకవేళ ముందే చేస్తా అంటే కేంద్ర పార్టీ చేతిలో ఉంటుంది. కేంద్ర పార్టీ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది, ఎవరు నిర్ణయం తీసుకుంటుంది అప్పుడు అనౌన్స్ అవుతుంది.
ఓకే.